మనుషులు అన్యాయం చేశారని చెప్పచ్చు, ఎందుకంటే మనుషులు అన్యాయస్తులే, మనుషులు నీతి కలిగిన వారు కాదు. కానీ నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుడు నాకు అన్యాయం చేశాడు అనే మాట మనం ఎవరం కూడా చెప్పడానికి వీలు లేదు. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ గొప్ప శ్రమ, మహాశ్రమ గుండా వెళ్ళిన యోబు భక్తుడు. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం ఒకసారి చదువుకుందాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. బాధించబడతా ఉన్నప్పుడు, అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు వారు అన్యాయంగా ప్రవర్తించారు కాబట్టి మేము కూడా అన్యాయంగానే ప్రవర్తిస్తామండి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి కదా. వాళ్ళు చెడ్డగా ఉంటే మేము కూడా చెడుగా ప్రవర్తిస్తాం. వాళ్ళు వాళ్ళ గుణాన్ని చూపిస్తే మేము కూడా ప్రవర్తించలేమనుకుంటున్నారేమో అని కొన్నిసార్లు మనము మిర్రర్గా ఒక అద్దంలాగా వ్యవహరిస్తూ ఉంటాం మన పద్ధతి లేదంటే మన యొక్క వైఖరిలో. ఎదుటివారు ఎలా ఉంటే నేను కూడా అలాగే ఉంటాను. I'm fed up. మంచిగా ఉండి ఉండి నాకేమొస్తుందండి ప్రతిఫలం? మౌనంగా ఉండి ఉండి నాకు ఏం జరుగుతుందండి? ఓర్చుకొని నేను ఇంకా అనగదొక్కబడుతున్నాను. మంచితనాన్ని కనుపరుస్తూ ఇంకా మాకు అన్యాయమే జరుగుతుంది కాబట్టి ఎవరు మాతో ఎట్లా ప్రవర్తిస్తే వాళ్ళతో అట్లనే ప్రవర్తిస్తాము అనే ఆలోచన విధానం కూడా కొన్నిసార్లు వచ్చే ప్రమాదం ఉంటుంది అనగద్రొక్కబడుతున్నప్పుడు. యోబు భక్తుని జీవితంలో మనం ఆలోచన చేసినట్లయితే ఒక్కసారిగా సర్ప్లస్ నుండి, సమృద్ధి నుండి జీరోకి వచ్చేసిందండి. ఆస్తంతా కోల్పోయాడు, బిడ్డలను కూడా కోల్పోయాడు. అంత డీప్ పెయిన్ అండ్ డిస్ట్రెస్లో, అంత లోతైన బాధలో, వేదనలో మాటలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. నాకు అన్యాయము జరిగింది, దేవుడు అన్యాయం చేశాడు అనే మాటలు చాలా సులభంగా వస్తాయేమో మరొకరికైతే. కానీ యోబు చాలా ధనవంతుడు, చాలా గొప్పవాడు. ఏ విషయంలో చెప్పమంటారా? ఆస్తిలో కాదండి, ఆత్మీయతలో. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసా? ఆస్తిలో ధనవంతుల కొరకు కాదు దేవుడు చూస్తుంది, ఆత్మీయతలో ధనవంతుల కొరకు దేవుడు చూస్తున్నాడు. ఆత్మలో గొప్ప స్థాయిలో, ఆత్మీయ జీవితంలో లోతైన భక్తిని, విశ్వాసాన్ని, ప్రార్థన జీవితాన్ని, అన్షేకబుల్ ఫెయిత్, కదలని స్థిరమైన విశ్వాసంతో ఆ గొప్ప ఆత్మీయ స్టాండర్డ్స్ను ఒక సమస్య వచ్చినప్పుడు ప్రదర్శించగలిగే వారి కొరకు దేవుడు చూస్తున్నాడండి. యోబు మాట్లాడవలసి వచ్చినప్పుడు I'm sure people around him were waiting. అతని చుట్టూ ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉండి ఏమంటాడు ఏమంటాడు ఏమంటాడని. ఈ రోజులాగా TV9, TV5, చాలా ఛానల్స్ వారు మైకులు పట్టుకొని చూడండి, కొన్నిసార్లు వేధిస్తూ ఉంటారు. ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగితే వాళ్ళు వెంటబడి వెళ్తూ ఉంటారు. కొంతమంది అంటారు మేము మాట్లాడము, ఇప్పుడు మేము నోరు తెరవాలనుకోవట్లేదని. అయినా ఏదో ఒకటి మాట్లాడించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ రోజు యోబు చుట్టూ మైకులు పట్టుకొని తిరిగిన వారు లేకపోవచ్చు, కానీ everybody around him were watching what would come out of his mouth. యోబు నోటి నుండి ఏమొస్తాయి అని చుట్టూ ఉన్నవారు ఎదురు చూస్తూ ఉంటే నోటి నుండి దేవుడు అన్యాయం చేశాడని మాట మాత్రము రాలేదండి. ఏమొచ్చింది అంటే స్తుతి వచ్చిందండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గొప్ప శ్రమలో స్తుతి వచ్చింది, which is very difficult. చాలా కష్టం అది. అది నటించేవారు చేయలేరండి. నిజమైన ఆత్మీయత ఉంటేనే భయంకరమైన శ్రమలో స్తుతి వస్తుంది. ఆ పై వచనంలో మనం చూసినట్లయితే 21వ వచనం, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును. He was not silent about God. కొన్నిసార్లు మనం కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయినప్పుడు, అణగద్రొక్కబడతా ఉన్నప్పుడు, ఇంకా నాకు దేవుడి గురించి ఏం మాట్లాడని లేదులేండి, let me be quiet, నేను మౌనంగా ఉండిపోతా. కొన్నిసార్లు మనకు కోపం వచ్చినప్పుడు నోరు తెరిస్తే ఎక్కడ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతామని సైలెంట్గా ఉంటాం కదా. యోబు సైలెంట్గా లేడండి. దేవుని విషయంలో అంత నష్టం, అంత కష్టం వచ్చిన తర్వాత యోబు సైలెంట్గా లేడు. ఏం చేశాడని ఆలోచన చేస్తే స్తుతించాడు. దేవుడు అన్యాయం చేశాను అని ఒక్క మాట కూడా యోబు పలుకలేదు అని దేవుని వాక్యంలో చూస్తున్నాం.